Welcome to my channel. ఇప్పుడు వచ్చేసి మన మూవీ ఆహాలో స్ట్రీమింగ్ అవుతున్న మూవీ తప్పి తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి మూవీ రివ్యూ చూద్దాం. ఈ మూవీ వచ్చేసి ఫస్ట్ బేసిక్గా క్యారెక్టర్స్ చూద్దాం. ఇందులో టోటల్ త్రీ ఫోర్ క్యారెక్టర్స్ ఉంటాయి. Main characters cab driver plus క్యాబ్లో ట్రావెల్ చేసే అతను ఒకతను ఉంటాడు హీరో, ప్లస్ ఇంకో అతను ఉంటుంది. తను వచ్చేసి receptionist, hotel receptionist. Next hero ఉంటాడు. ఫోర్ క్యారెక్టర్స్ ఉంటాయి. అందరికీ మనీ అవసరం అయ్యే క్యారెక్టర్ ఉంటుంది. నెక్స్ట్ స్టోరీ విషయానికి వచ్చే వరకు ఇంకా ఒక అతను బ్యాంక్లో మనీ థెఫ్ట్ చేసి ఇంకా క్యాబ్ డ్రైవర్ను బెదిరించి, గన్తో బెదిరించి అట్లా ట్రావెల్ చేస్తుంటాడు. అతను కొన్ని బుల్లెట్ గాయాలు అయితే అయి ఉంటాయి. అతని బ్యాగ్లో అమౌంట్ చాలా ఉండడం చూస్తాడు డ్రైవరు. అయితే ఇతను వచ్చేసి ఇంకా డ్రైవర్ని బెదిరించి ఇంకా తను తీసుకెళ్దామని చెప్పి ఇంకా తీసుకెళ్తుంటాడు, వెళ్తుంటాడు. ఒక దగ్గర చెకింగ్ కూడా ఉంటుంది. చెకింగ్ దగ్గర అయితే వాళ్ళు ఏం పట్టుకోరు. అయితే ఇంకా ఇట్లనే వెళ్తుంటాడు తను. అయితే ఇక్కడ క్యాబ్ డ్రైవర్ వచ్చేసి తనకి ఇంజూర్ అయింది, కొంతసేపు ఫస్ట్ ఎయిడ్ చేయండి అని చెప్పి ఇంకా ఒక హోటల్ తీసుకెళ్తాడు లాడ్జ్కి. అక్కడ ఇన్సిడెంట్ ఏమైంది, ఆ ఇన్సిడెంట్ కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంటుంది, దాన్ని మేము మూవీలో చూడండి. ఆ తర్వాత మనీ మనీ వచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోతాయి పోతాయి. అప్పుడు అక్కడ ఈ హీరోయిన్ అంత ఉంటుంది, తను రిసెప్షనిస్ట్. తను మనీ ఎలా కొట్టేసింది ఏంటి అదంతా మీరు మూవీలో చూడండి. అక్కడ మనీ కొట్టేస్తుంది తను. అయితే మనీ కొట్టేస్తుంది. ఇక్కడ కార్ డ్రైవర్ క్యాబ్ కూడా పోతుంది. క్యాబ్ డ్రైవర్ క్యాబ్ ఎవరు దొంగిలించారు ఏంటి అదంతా మీరు మూవీలో చూడండి. అక్కడ కొంచెం ఇంట్రెస్టింగ్ సీన్స్ ఉంటాయి. క్యాబ్ డ్రైవర్ క్యాబ్ దొంగిలించడం, అతని దగ్గర ఒక బ్యాగ్ సేమ్ వాళ్ళంటూ ఉండడం. అయితే వీళ్ళు ఆ దొంగ తీసుకెళ్ళడని చెప్పి దొంగ వెంబడి ఇంకో కారు తీసుకెళ్తారు. అయితే అతను కాదు, అతని దాంట్లో డ్రగ్స్ ఉంటాయి, అతను కాదని తెలుస్తుంది. ఆ తర్వాత హీరోయిన్ వీళ్ళకి ఎలా తెలుస్తుంది, మనతో పాటు ఒక దగ్గర కార్లో వెళ్తుంటే లిఫ్ట్ ఆడుతుంది అన్ఫార్చునేట్లీ. అప్పుడు వీళ్ళు ముగ్గురు ట్రావెల్ చేస్తుంటారు. మళ్ళీ ఈ స్టోరీ నడుస్తుంటే ఇక్కడ హీరో స్టోరీ కూడా నడుస్తుంటుంది. హీరో వచ్చేసి రోడ్లో ఉంటుంది, అతనికి ఒక అమ్మాయిని లవ్ చేస్తుంటాడు. తనకు వచ్చేసి ఆ అమ్మాయికి ఫిఫ్టీ ల్యాక్స్ అవసరం ఉంటాయి. తను మనీ కోసం అక్కడిక్కడ తిరుగుతుంటాడు. అట్లా ఇంకో హీరో స్టోరీ కూడా నడుస్తుంటుంది. ఒక దిక్కు వీళ్ళ స్టోరీ నడుస్తుంటే ఇంకా వీళ్ళ ముగ్గురికి మూడు అవసరాలు ఉన్నాయని చెప్పి ఫస్ట్ కొంచెం డ్రామాలు ఆడతారు, మనీ అవసరం మనీ అవసరం. కాకపోతే వీళ్ళు ముగ్గురు దొంగలే.
ఒక్కొక్కరు ఒక స్టోరీ చెప్తుంటారు. డ్రైవర్ ఒక స్టోరీ, హీరోయిన్ ఒక స్టోరీ, ఆథర్ ఒక స్టోరీ. లాస్ట్ తెలుస్తుంది వీళ్ళు ముగ్గురు ఫేక్ స్టోరీస్ అని చెప్పి. లాస్ట్కి ఇంతకు మనీ ఏమైంది ఏంటి, వీళ్ళు ముగ్గురు ట్రావెల్ చేస్తుంటే వీళ్ళు ముగ్గురు ట్రావెల్ చేస్తుంటే హీరోయిన్ వచ్చేసి హీరోయిన్ దాన్ని బ్లాక్మెయిల్ చేయడం, ముగ్గురు మనీ పంచుకుందామని చెప్పి అలా అంటుంటారు. వీళ్ళు ముగ్గురు కూడా మధ్య మధ్య తగాదాలు అవుతుంటాయి. ఒకసారి వచ్చేసి ఇంకా డ్రైవర్ వచ్చేసి ఇక వీళ్ళని ఒక హోటల్ నుంచి డ్రైవర్ మనీతో తప్పించుకుంటాడు. అప్పుడు వీళ్ళిద్దరు కలిసి ఒక బండి మీద డ్రైవర్ని చేసి చేయడం, అక్కడ ఒకసారి పట్టుకుంటారు. లాస్ట్కి ఏమైంది, వీళ్ళ ముగ్గురికి ఏమైంది, మనీ ఎవరు పంచుకున్నారు ఏంటి, అదంతా మీరు మూవీలో చూడండి. క్లైమాక్స్ టోటల్ మూవీ వచ్చేసి పర్లేదు, యావరేజ్ మూవీ. మన ఇక్కడ బోర్ కొట్టదు, బాగానే ఉంటుంది. మూవీకి మనం రేటింగ్స్ వచ్చేసి త్రీ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇవ్వచ్చు. Subscribe to my channel to see the movie reviews.